ఓం విఘ్నేశ్వరాయ నమః. Bhagavatham 65వ అధ్యాయము. దేవకీ వసుదేవులు సంతోషంగా ఉంటూ ఉండగా వారికి మొట్టమొదట కొడుకు పుట్టాడు. పుట్టిన కొడుకును పుట్టినట్లు పట్టుకెళ్లి కంసునికి ఇచ్చేశాడు. వసుదేవుని చూసి, బావా చూశావా, నువ్వు ఎంత మాట తప్పని వాడవో, పిల్లవాడు పుట్టగానే నువ్వే తీసుకొచ్చి ఇచ్చావు, నాకందుకే నువ్వంటే అంత గౌరవము, నువ్వు మాట తప్పని వాడవు. ఎనిమిదవ వాడు కదా నన్ను చంపేది, మొదటివాడిని చంపడం ఎందుకు, తీసుకెళ్ళిపో అన్నాడు. వసుదేవుడు పిల్లవాడిని తీసుకెళ్ళిపోయాడు. రెండవ కొడుకు పుట్టాడు. ఎనిమిదవ గర్భము కదా ఇమ్మన్నాడు, అందుకని రెండవ పిల్లవాడిని ఇవ్వలేదు. ఇలా ఆరుగురు పిల్లలు పుట్టారు. ఆ ఆరుగురి పిల్లలతోటి అమ్మకు నాన్నకు మిక్కిలి అనుబంధం ఏర్పడింది. ఇంత అనుబంధంతో వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో ఒక రోజున కంసుడి దగ్గరకు నారదుడు వచ్చాడు. ఆయన మహాజ్ఞాని. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక లోక కళ్యాణం చేస్తాడు. కంసుని దగ్గరకు వచ్చి, ఎంత వెర్రివాడవు, అసలు నువ్వు ఎవరిని వదిలిపెడుతున్నావో తెలుసా? వాళ్ళు మనుషులు కాదు. నువ్వు కిందటి జన్మలో కాలనేమి అని పేరుగల రాక్షసుడవు. నిన్ను శ్రీ మహావిష్ణువు సంహరించాడు. నీ తండ్రి తల్లి దేవకీ వసుదేవుడు, పక్క ఊళ్ళో ఉన్న నందుడు, ఆవులు దూడలు, వీరందరూ దేవతలు. వీళ్ళందరూ నిన్ను చంపడానికే వచ్చారు అని చెప్పి హాయిగా నారాయణ సంకీర్తన చేసుకుంటూ ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు కంసుడు అనుమానం వచ్చింది. నారదుడు అనవసరంగా అబద్ధం చెప్పడు. వసుదేవుడిని ఆరుగురు పిల్లలను తీసుకురమ్మని కబురు చేశాడు. ఎనిమిదవ వాడికి వీళ్ళు సహాయపడితే నా బ్రతుకేమైపోవాలి, అందుకని ఉన్నవాళ్లను ఉన్నట్లుగా సంహరించాలి అనుకుని పిల్లలను చంపేశాడు. తరువాత తన తల్లిని తండ్రిని దేవకిని వసుదేవుణ్ణి అందరినీ కారాగారంలో పెట్టి బకుడు, తృణావర్తుడు, పూతన ఇలాంటి వారందరినీ పిలిచి వాళ్లతో స్నేహం చేశాడు. తరువాత వస్తున్న గర్భం ఏడవ గర్భము. జాగ్రత్త పడిపోవాలని దేవకీ వసుదేవులను అత్యంత కట్టుదిట్టమైన కారాగారంలో పెట్టాడు. రోజూ తానే వెళ్ళి స్వయంగా చూస్తుండేవాడు. ఇక్కడ మీకు ఒక అనుమానం వస్తుంది. వసుదేవుని పిల్లలు పసివారు, నారదుడు మహానుభావుడు, లోక కళ్యాణకారకుడు, నారం దదాతి ఇతి నారదః అని ఆయన జ్ఞానం ఇచ్చేవాడు. అలాంటి వాడు ఆరుగురు పిల్లలు చచ్చిపోవటానికి ఎందుకు కారకుడయ్యాడు? ఇప్పుడు ఆయన వచ్చి చెప్పకపోతే వచ్చిన నష్టం ఏంటి? కంసునితో ఎందుకు అలా చెప్పాడు అనే అనుమానం వస్తుంది. Bhagavatham లో దీనికి ఎక్కడా జవాబు లేదు. దీనికి పరిష్కారం దొరకాలంటే దేవీ Bhagavatham చదవాలి. దేవీ Bhagavatham లో ఈ రహస్యాన్ని చెప్పారు. పూర్వము మరీచి ఉన్నాద్వేవి అనే ఇద్దరుండేవారు. వాళ్ళిద్దరికీ ఆరుగురు పిల్లలు పుట్టారు. వాళ్ళు పుట్టుకతో బ్రహ్మజ్ఞానులు. వీళ్ళారుగురు ఒకసారి చతుర్ముఖ బ్రహ్మగారి సభకు వెళ్ళారు. వాళ్ళు నిష్కారణంగా బ్రహ్మగారు కూర్చొని ఉండగా ఒక నవ్వు నవ్వారు. అప్పుడు బ్రహ్మగారు, మీరు రాక్షసుని కడుపున పుట్టండి అని శపించారు. అందువలన వారారుగురు కిందటి జన్మలో కాలనేమికి కుమారులుగా జన్మించారు. అలా కాలనేమి పుత్రులుగా కొంతకాలం బ్రతికి తదనంతరం హిరణ్యకశిపుని కడుపున పుట్టారు. అప్పటికీ వాళ్లకు ఉన్న రజోగుణ తమోగుణ సంస్కారం తగ్గింది. మరలా బ్రహ్మగారి గురించి తపస్సు చేశారు.
బ్రహ్మగారు వారికి దీర్ఘాయుర్దాయమును ప్రసాదించారు. ఈ విషయాన్ని వారు తండ్రి అయిన హిరణ్యకశిపునికి చెప్పారు. అప్పుడు హిరణ్యకశిపునికి కోపం వచ్చింది. నేనింకా తపస్సు చేసి దీర్ఘాయువును పొందలేదు, మీరు అప్పుడే పొందారా? కాబట్టి మిమ్మల్ని శపిస్తున్నాను, మీరు దీర్ఘనిద్రలో ఉండి మరణించండి అన్నాడు. అంతేకాకుండా వచ్చే జన్మలో పుట్టినప్పుడు గత జన్మలో తండ్రి ఆ జన్మలో మిమ్మల్ని చంపుతాడు అన్నారు. వాళ్ళు దీర్ఘనిద్రలో ఉండి చచ్చిపోయారు. మరుజన్మలో మరీచి వృద్ధుల కొడుకులు ఇప్పుడు దేవకీదేవి కడుపున పుట్టారు. వాళ్ళ శాపం ఈ జన్మతో ఆఖరైపోతుంది. వీళ్ళిప్పుడు గత జన్మలోని తండ్రి చేతిలో చచ్చిపోవాలి. గత జన్మలో వీరి తండ్రి కాలనేమి. కాలనేమి ఇప్పుడు కంసుడిగా ఉన్నాడు. కాబట్టి వీరు కంసుడి చేతిలో మరణించాలి. వారికి శాప విమోచనం అయిపోయి మరలా బ్రహ్మజ్ఞానులైపోవాలి. అందుకే నారదుడు వచ్చి వాళ్ళు శాప విమోచనం పొందేలా చేశాడు. అది నారదుని రాకలో గల కారణము. ఇది దేవీ Bhagavatham లో చెప్పబడింది.